Roja గారే గెలుస్తారండి.
రాజన్న దరువు దద్దరిల్లాలా, ఒకటై ఊరంతా ఫ్యానుకు ఓటేయాలా.
బానన్నకి తిరగలేదు, TDP కి ఎదురులేదు.
దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తా, దుమ్ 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 తాం దుంకాడు.
ఇక్కడైతే భానుప్రకాష్ గారు వస్తారండి.
ఎందుకు రోజా గారు కాదు?
ఎందుకంటే రోజా పైన చాలా వ్యతిరేకత ఉంది.
తొడ రండి రయిగ మేం అస్సలు తగ్గం.
రోజా గారు హ్యాట్రిక్ కొడతారా లేదంటే భానుప్రకాష్ గారు గెలుస్తారా?
పోటా పోటీగా ఉంటుందండి. ఒక పక్కన రూలింగ్ పార్టీ, ఒక పక్కన ఈయన మూడు సార్లు రెండు సార్లు ఓడిపోయినాడు సానుభూతి.
మాకు భానుప్రకాష్ గారు వస్తేనే మాకు పనులంతా ఇదే అవుతుంది అనమాట.
మినిస్టర్ గా కూడా చేశారు కదా, ఏం చేయలేదా అసలు మీకోసం?
ఏం చేయలే.
రోజా గెలిచింది కానీ ప్రజలకు చేసింది ఏమి లేదు.
మాకు మగ్గం వాళ్ళకి ఏమి సహాయం చేయలేదు.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనం చిత్తూరు పార్లమెంటు పరిధిలోని నగరి నియోజకవర్గంలో ఉన్నాం. ఈ పేరు చెప్పగానే మీ అందరికీ RK Roja గారే గుర్తొస్తూ ఉంటారు. ఎస్, సో RK Roja గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం నగరి నియోజకవర్గం. ప్రస్తుతం మంత్రిగా కూడా ఉన్నారు. మరి ఈసారి ఆవిడే మళ్ళీ పోటీలో దిగుతున్నారు YSRCP నుంచి. అటు చూసినట్లయితే TDP నుంచి భానుప్రకాష్ గారు బరిలో ఉన్నారు. మరి ప్రజలు ఎటువైపు ఉన్నారు? భానుప్రకాష్ గారికి సపోర్ట్ చేస్తారా లేదంటే రోజా గారికి విజయం ఇచ్చి హ్యాట్రిక్ ఆమెకు అప్పచెపుతారా? ఎలా ఉంటుందో చూద్దాం. ప్రజలు ఎటువైపు ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Let's go. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు కిరణ్ అండి.
కిరణ్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ, రోజా గారా భాను గారా?
ఇక్కడైతే భానుప్రకాష్ గారు వస్తారండి.
ఎందుకు ఎందుకు రోజా గారు కాదు?
ఎందుకంటే రోజా పైన చాలా వ్యతిరేకత ఉంది, డెవలప్మెంట్ లేదు. భాను గారు అయితే గెలుస్తారనిపిస్తుంది.
ఇక్కడ మినిస్టర్ గా ఉండి కూడా ఏం డెవలప్మెంట్ చేయలేదా రోజా గారు? ఎందుకు ఏం ఏం వ్యతిరేకత, ఏం చేయలేదా ఆమె? కొన్ని చెప్తారా కారణాలు?
అంటే డెవలప్మెంట్ అయితే నిల్లు, ఏం లేదు.
మినిస్టర్ గా ఉండి కూడా ఏం చేయలేదు.
లేదు.
టూరిజం మినిస్టర్ మళ్ళీ.
అవునండి, టూరిజం అసలు డెవలప్మెంట్ ఏముంది? టూరిజంలో డెవలప్మెంటే లేదు. ఏం డెవలప్మెంట్ ఉంది?
You tourism, cultural and youth కదా ఆవిడ మినిస్ట్రీ. సో యూత్ కోసం కూడా ఏం చేయలేదా ఇక్కడ? మీరు యూత్ కదా, చెప్పండి.
యూత్ మరి ఏం మాకు బెనిఫిట్స్ ఏమున్నాయి? ఏం లేవు.
సో భాను గారు గెలిచేస్తారైతే?
భారీ మెజార్టీతో భాను గారు గెలుస్తారండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు దీనా.
దీనా, ఎలా ఉంటుంది సార్ ఈసారి? భాను గారు గెలుస్తారా, రోజా గారు హ్యాట్రిక్ కొడతారా?
ఈసారి మాత్రం బానన్నకి తిరగలేదు, TDP కి ఎదురులేదు.
అంతే ఎందుకు రోజా గారు కాదు?
అంతే. అంటే లీడర్ అనేవాడు పీపుల్స్తో ఉండాలి, సరేనా? పీపుల్ పైన కాదు. అంటే మాతోనే ఉంటాడు బాలన్న, మాతోనే ఎక్కువ తిరుగుతారు. అంటే ఎక్కువ అవైలబిలిటీ ఉన్నది వచ్చి బాలన్న. ఏదన్నా సమస్య వస్తే ఇప్పుడు మనం హైదరాబాద్ పోవాలంటే కుదరుతుందా? మన దగ్గర ఉంటాడు, ఎప్పుడైనా ఏదైనా అవసరం అన్నా ఫోన్ చేసినా రియాక్ట్ అవుతాడు. బానన్నే ఈసారి తిరగలేదు పుత్తూరు.
కానీ ఇక్కడ మినిస్టర్ మినిస్ట్రీగా ఉన్నారు కదా రోజా గారు, ఏం చేయలేదా డెవలప్మెంట్? ఎందుకు ఈసారి రోజా గారిని వద్దు అనుకుంటున్నారు?
Development అంటే చేశారు, బట్ మనతో ఉండే నాయకుడు కన్నా బయట ఉండే నాయకుడి కన్నా మనతో ఉండే నాయకుడే మేలు కదా.
ఉండరా ఇక్కడ ఆవిడ?
అంటే ఎక్కువ అవైలబిలిటీ ఉండరు.
ఓకే, ఎందుకు ఎక్కడ ఉంటారు ఆవిడ?
ఎప్పుడో రేర్ కేసెస్. నేను ఎప్పుడైనా మ్యారేజ్లో చూడడమే కానీ ఎప్పుడు ఏదన్నా ఒక స్కీమ్ కానీ ఒక ఫంక్షన్స్ కానీ అట్లా ఎప్పుడు చూసింది లేదు.
ఉండరు ఇక్కడ. ఓకే, మరి ఎవరు చూసుకుంటారు ఆమె ప్లేస్లో ఇక్కడ?
ఎక్కువ అవైలబిలిటీ ఉండరు. అదైతే తెలియదు, లోకల్ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళే చూసుకుంటారు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, గోవర్ధన్.
గోవర్ధన్ గారు, ఈసారి ఎలా ఉంటుంది ఇక్కడ? రోజా గారు హ్యాట్రిక్ కొడతారా లేదంటే భాను గారు గెలుస్తారా?
లేదు, రోజా గారే గెలుస్తారండి.
ఎందుకు?
ఏ, అన్నీ బాగా చేస్తుంది.
అవునా?
ఆ,
ఓకే, ఇక్కడ డెవలప్మెంట్ అయిందా?
అయ్యిందండి.
అవునా?
ఆ.
ఏం చేశారు ఈ ఫైవ్ ఇయర్స్లో? మన దట్టు ఈ రెండున్నర సంవత్సరాల నుంచి మంత్రిగా ఉన్నారు కదా, ముఖ్యంగా మీ యూత్ కోసం ఏం చేశారు ఇక్కడ?
అట్లేం లేదు కానీ చాలా చేసింది. చాలా డెవలప్మెంట్స్, ఇక్కడ హాస్పిటల్, స్కూల్స్ అన్నీ బాగా డెవలప్ చేస్తున్నారు.
ఓకే, గెలుస్తారైతే.
గెలుస్తారండి.
భాను గారికి అవకాశం లేదా?
అంటే రోజానే బాగా గెలుస్తారు.
నమస్తే అండి, మీ పేరు?
తిరునా తిరునావుకరస్.
ఓకే సరే, ఎలా ఉంటుంది ఈసారి ఇక్కడ? రోజా గారు హ్యాట్రిక్ కొడతారా లేదంటే భానుప్రకాష్ గారు గెలుస్తారా?
భానుప్రకాష్ గారే ఉంది.
అవునా? ఎందుకు రోజా గారు ఎందుకు వద్దు?
అది అందరూ కొంచెం ఇదిగా ఉన్నారు ఆయన మీద కోపంగా.
ఆమె మీద ఎందుకని, ఏం చేసింది?
అదే అదే టౌన్లో వరకు కోపంగా ఉండారు, విలేజ్లో ఎట్ట తెలియదు.
ఓకే, ఎందుకంటే ఏం చేయలేదా ఆమె?
చేసింది కదా, కొంచెం ఇది కొంచెం జనాల గురించి పుట్టింది అంతే.
అంటే దేనికి కోపం, కారణం ఏంటి?
దేనికని చెప్పాల, జనాలు కొంచెం మారాలనుకున్నారు, మార్చాలి.
అంతేనా? ఓకే, భానుప్రకాష్ గారు గెలుస్తారా మరి?
తెలుస్తుంది.
గెలుస్తారు. నమస్తే అండి, మీ పేరు?
విజయశంకర్.
విజయశంకర్ గారు, ఈసారి ఇక్కడ రోజా గారు హ్యాట్రిక్ కొడతారా లేదా భానుప్రకాష్ గారు గెలుస్తారా?
పోటా పోటీగా ఉంటుందండి.
ఓకే,
ఒక పక్కన రూలింగ్ పార్టీ, ఒక పక్కన ఈయన మూడు సార్లు రెండు సార్లు ఓడిపోయినాడు సానుభూతి, అందువల్ల.
ఓకే, ఎలా ఉంటుంది అంటున్నారు? అంటే ఛాన్స్ ఏమైనా ఉంటుందా TDP కి అయితే?
అదే మేడం, పోటా పోటీగా ఉంటుంది. ఎవరు గెలిచినా కూడా వెయ్యి వెయ్యి ఐదు వందలు మెజార్టీ అంతే.
ఓకే
ఏమి గెలిచినా ఆయన గెలిచినా కూడా దాని మించి మెజార్టీ ఉండదు, టఫ్గా ఉంటుంది.
ఓకే, సో మొత్తానికి టఫ్ ఫైట్ ఉంటుంది. ఓకే, ఇక్కడ మంత్రిగా ఉన్నారు కదా రోజా గారు, ఏమైనా డెవలప్మెంట్ చేశారా?
రాష్ట్రం మొత్తం ఎట్టుందో ఇక్కడ కూడా అట్టే ఉంది.
అయిందా అవ్వలేదా? అయితే
డెవలప్ ఆడ ఇంటే ఇక్కడ అయినట్టే.
మీరు చెప్పండి, మీకు ఇక్కడ అయిందా లేదా?
నా ఒపీనియన్ అదే మేడం.
అంటే కొన్ని ప్రాంతాల్లో అయింది ఆంధ్రప్రదేశ్లో, కొన్ని ప్రాంతాల్లో జరగలేదు.
జరిగింది, అది జరిగింది మేడం, జరిగింది.
ఇక్కడ జరిగిందా? ఓకే,
దాని మీద సంక్షేమ పథకాలు అంటారు కదా, అవి ఇచ్చినారు. డెవలప్ అంటే రోడ్లు అవన్నీ లేవు.
లేవు, ఏం లేవు.
మిగతా సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చినారు. పెన్షన్ మా మదర్ వచ్చి వీడియో పెన్షన్ తీస్తారు, ఎర్లీ మార్నింగ్ తెచ్చి ఇంటికి తెచ్చి ఇచ్చేస్తారు. అవన్నీ బెటర్గానే ఉన్నాయి.
ఓకే, మరి మీరైతే ఇందాక నేను మాట్లాడుతున్నాను నోటాకేస్తానని అన్నారు మిమ్మల్ని నేను అడిగినప్పుడు, ఎందుకు నోటా?
ఎందుకు నోట అంటే ఏం చెప్పేది మేడం,
ఎందుకు అంత విసుగొచ్చింది ఈ పార్టీల పైన?
అంతే విసుగు వచ్చిందని మీరే అంటూ ఉన్నారు కదా. విసుగు ఎందుకు
అంటే నోటాకు వెళ్ళే వ్యక్తి విసుగొచ్చిన వ్యక్తే వెళ్తారు, ఎందుకు వచ్చింది అంటున్నారు.
విసుగు ఎందుకు వస్తుంది మేడం? విసిగిస్తే వస్తుంది.
విసిగిస్తున్నారు మిమ్మల్ని.
అందరూ విసిగిచ్చే వాళ్ళే. ఎవరండి ఇప్పుడు రాజధాని లేదు. పోలవరం ప్రాజెక్టు కానీ పూర్తి అయితే దేశం మొత్తానికి మనమే కరెంట్ సప్లై చేయొచ్చు, ఒకరిపైన ఆధారపడాల్సిన పని లేదు. దాని ముందు ఆ విధంగా ఎవరు ముందుకు వెళ్తూ ఉన్నారు చెప్పండి? నేను టెన్త్ క్లాస్ ఫెయిల్, నేనే ఎంత ఆలోచిస్తాను అంటే మీరు ఎడ్యుకేటెడ్, మీరు ఎంత ఆలోచించాలా?
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లత.
లత గారు, ఈసారి ఇక్కడ రోజా గారు హ్యాట్రిక్ కొడతారా లేదా భానుప్రకాష్ గారికి ఛాన్స్ ఉంటుందా?
భానుప్రకాష్ గారు.
ఎందుకని భానుప్రకాష్ గారు?
ఎందుకంటే మాకు భానుప్రకాష్ గారు వస్తేనే మాకు పనులంతా ఇదే అవుతుంది అనమాట. మాకు మొగ్గాలు ఉంటే మొగ్గాల పని అయితే వాళ్ళు ఉన్నప్పుడే మాత్రం మాకు బాగా జరుగుతూ ఉండింది.
రోజా గారు ఏం చేయలేదా?
ఇప్పుడు ఆ పని అంతా నిలిచిపోయి అందరూ బయట పనులకి అంతా పోతున్నారు. ఇప్పుడు మాకు వాళ్ళు వస్తే బాగుంటుంది.
ఏం పని అన్నారు?
మొగ్గ మొగ్గం.
మగ్గం పని. ఆహా, అచ్చా, ఓకే. ఈవిడేం హెల్ప్ చేయట్లేరా రోజా గారు?
చేసినారు, ఎందుకంటే అన్నీ పెరిగిపోయింది, జిఎస్టీ వచ్చేసింది, అవన్నీ ఉంటుంది.
నమస్తే అండి, మీ పేరు?
గురుస్వామి.
గురుస్వామి గారు, ఈసారి ఇక్కడ ఎలా ఉంటుంది? రోజా గారు హ్యాట్రిక్ కొడతారా, మూడోసారి గెలుస్తారా అనుకుంటున్నారా?
ఉంది ప్రభుత్వంలో ఉంది.
ఓకే, ఎందుకని? ఆవిడ బాగా చేశారా?
అంతా మనకు తెలుదు, మాటలు మాటలు విని చెప్తా ఉన్నాం అంతే.
అచ్చా, ఓకే. మీరు అనుకున్న దాని ప్రకారం రోజా గారు గెలుస్తారు. నమస్తే అండి, మీ పేరు?
నారాయణ స్వామి.
నారాయణ స్వామి గారు, ఈసారి ఇక్కడ రోజా గారు హ్యాట్రిక్ కొడతారనుకుంటున్నారా లేదా భానుప్రకాష్ గారు గెలుస్తారా?
భానుప్రకాశే వస్తారు ఈసారి.
ఎందుకని సార్?
మా ఏరియాలో ఏం చేయలేదు.
అవునా రోజా గారు?
మా వేవర్స్కి ఏం డెవలప్ చేయలేదు, దానివల్ల భానుప్రకాశే వస్తారు.
ఓకే, ఓకే, మినిస్టర్ గా కూడా చేశారు కదా, ఏం చేయలేదా అసలు మీకోసం?
మాకేం చేయలే.
ఓకే,
కరెంటు బిల్లు అన్నీ ఎక్కిపోయింది, వేవర్స్కి అన్ని ఏం డెవలప్ చేయాల, అన్ని లాస్ అయిపోయింది మాకు అన్ని, దానివల్ల.
ఓకే, సమస్య ప్రధానంగా కరెంటు బిల్లు పెరగటం అంతేనా, ఇంకేదైనా ఉందా?
ఇంకా అన్నీ పెరిగిపోయింది, పెట్రోల్ కరెంటు బిల్లు అన్నీ పెరిగిపోయింది దానివల్ల.
ఓకే, భానుప్రకాష్ గారు వస్తే మారుద్ది అనుకుంటున్నారా?
ఓకే,
అంటే TDP గవర్నమెంట్ వస్తే
మారుతుంది మేడం, మారుతుంది, నా మన నమ్మకం అంతే.
నమస్తే, మీ పేరు?
నా పేరు chandrababu.
chandrababu, <laughs> ఆయన పేరు పెట్టుకున్నారా? ఓకే, ఎందుకు పెట్టారు మీ వాడు?
డెవలప్మెంట్ లేదు, డెవలప్మెంట్ లేదు.
ఓకే, ఇక్కడ
రోజా గెలిచింది కానీ ప్రజలకు చేసింది ఏమీ లేదు. ఎస్సీ ఎస్టీకి ఉండే భూములంతా దోచుకునేసింది. మాది బుట్టిరెడ్డి కండికి. నన్ను టీవీ నైన్ కూడా ఇవ్వండి, పర్వాలేదు, అందరూ చూడాలి నేను మాట్లాడేది. అది అంతే.
చెప్పండి, ఏమైంది, ఏమేం జరిగింది ఇక్కడ ఉన్నన్ని రోజులు? రోజా గారు ఉన్నన్ని రోజులు ఏం జరిగింది, సమస్య ఏంటి?
సమస్య అంటే ఇక్కడ పిడతల కోన అనేసి కైలు గురించి పోయాము, అది ఎస్సీ ఎస్టీకి మేము చేస్తామనేసి చేయలేదు. ఇక్కడ అంజారమ్మ కణము వనమాలపేట దగ్గర, అక్కడంతా ఎస్సీ ఆమె దోచుకునేసింది. ఎస్టీ ఎస్టీకి ఇలా ఇండ్లు ఇలా. అది
ఓకే, భానుగారు గెలుస్తారైతే?
భాను గారు కంపల్సరీ సార్
ఓకే, ఆయన గెలిస్తే ఈ సమస్యలు తీరిపోతాయి అనుకుంటున్నారా?
తీరుతాయి కొంచెం వాళ్ళ ఆయన చేసినాడు, వాళ్ళ ఆయన చేసింది.
ఎందుకు, ఏం నమ్మకం?
ఇప్పుడు రాజశేఖర రెడ్డి చేసినాడు, ఈడు చేయలే,
జగన్ ఏం చేయలే.
జగన్ చేయలే,
జగన్ సంక్షేమ పథకాలు ఇస్తున్నాడు అంటున్నారుగా అందరూ.
పనికి రానేటువంటి పెట్టేసినాడు. ఏం దేశంలో ఎక్కడ డెవలప్మెంట్ అనేది కనపల, అభివృద్ధి లేదు, కంపెనీలు లేవు, చదువుకునేవాడికి ఉద్యోగాలు లేవు.
సో ఈయన వస్తే మారిపోతాయంట. Thank you.
ఈసారి ఈ భాను వస్తే అభివృద్ధి ఎక్కడికో పోతుంది. మన రాష్ట్రం చాలా దిగజారిపోయింది. దొంగతనాలు, దోపిడీలు, రాక్షస పాలన.
నమస్తే అమ్మా, మీ పేరు?
అన్ని రేట్లు ఎక్కిపోయింది, అది సిలిండర్ లేదు.
మీ పేరు?
మా పేరు పద్మావతి.
పద్మావతి అమ్మగారు, ఈసారి ఎలా ఉంటది ఇక్కడ? రోజా గారు గెలుస్తారా లేదా వైసీపీ మళ్ళీ TDP?
మాకు తెలీదు మా ఎవరు గెలిస్తే మాకేం వస్తుంది? మా పాటలు మేము పడాల. మగ్గాలన్నీ పోయినాయి, అమ్మేసినారు. మగ్గం పని లేకుండా మా వాళ్ళకి అదే ఆధారం, వేరే దానికి పోరు. మగ్గాలన్నీ అమ్మేసినారు అమ్మేసినారు. పాత ఇనప సామాన్లు వాళ్ళకి వేసేసినారు.
ఓకే,
పని లేదు. అందరూ మా వాళ్ళు మా వాళ్ళు ఎట్టాటి వాళ్ళైనా కూడా కూలి పనికి పోరు.
ఎందుకు అలా జరిగింది అసలు?
ఈసారి ఆ మగ్గాలు పోయి కరోనా వచ్చి మగ్గాలు పోయింది, మగ్గాలు పని లేదు. అందరూ కూలి పనికి, హోటళ్ళ పనికి పో పనికి పోతారు ఆడవాళ్ళు. ఆడవాళ్ళు ఇంట్లోనే చేసుకుంటాం మేము మగ్గం పని. అట్లాంటి వాళ్ళు హోటళ్ళకి పనులకి పోతారు, కూలి పనులకు పోతా ఉన్నారు. అట్లా అట్లా పో చల్లా చెదరైపోయింది మా మగ్గం పని బతుకు. దానికి ఏది మాకేం సహాయం కూడా ఎవరు చేయలేదే ఈ కరోనాలో కూడా.
అవునా? రోజా గారు చేశానని అన్నారు, ఏం చేయలేదా?
చేయలేదు.
మీ సైడ్ కూడా రాలేదా?
మగ్గం వాళ్ళు మాకు మగ్గం వాళ్ళకి ఏమి సహాయం చేయలేదు.
మీ వైపు వచ్చారా అప్పుడు కరోనా టైంలో రోజా గారు ఇంటి వైపు?
లేదు,
రాలేదు. ఓకే, మరి మాకు టీవీలో మొన్న చూపించాయే.
రాలేదు, ఎవరు కూడా రాలేదు, ఎవరు కూడా రాలేదు.
ఓకే
మా చేనేత మగ్గాల వాళ్ళకి ఏమీ చేయలేదు అసలు.
ఓకే.
లేకపోతే ఎందుకు పాత ఇనప సామాన్లు రేటుకి వేసినావు అరవై వేలు ఒక మగ్గం, కేజీ లెక్కలు వేసేసినారు మా వాళ్ళది. అది ఎవరు వచ్చినా మా మగ్గం పనికి ఏమన్నా ఇంప్రూవ్మెంట్ చేస్తారా లేదా తెలీదు. సగం మంది ముక్క మంది వేసేసినారు తూకానికి.
మరి సార్ ఎలా ఉంటుంది మరి? TDP వస్తుందా అప్పుడు?
ఎవరు వస్తే ఏం మా మా బతుకులు తెల్లారితే పర్వాలేదు.
ఏం కోరుకుంటున్నారు? మీ సమ్ మీకేం కావాలి?
ఏ మా పనికి బాగా ఉండాలా, మా పిల్లకాయలంతా మా వాళ్ళంతా కష్టపడి చదివి, అప్పుడు చదవలేదు, అన్ని మగ్గాలే. ఇప్పుడు మా ఇంటి ఆయన కూడా అప్పుడు ప్లస్ టూ చేసినాడు, చెన్నైలో కాంచీపురంలో చేసినాడు. ఉద్యోగాలు లేదు అప్పుడే, మగ్గం దా మాకు. మా పిల్లకాయలు చదివి ఉండారు ఇప్పుడు, ఎక్కడ ఎవరు ఉద్యోగం తెలియదు. ఎంటెక్ చేసినాడు మా అబ్బాయి హైదరాబాద్లో, రెండు నెలలు చైనా కూడా పోయి వచ్చినాడు ఏదో కోర్సుకి, పని రాలేదు. ప్రైవేట్గా చేసుకుంటా ఉన్నాడు.
ఓకే, సో
ఒక కొడుకే, ఆ ఒక్క కొడుకు కూడా అంత చదువు చదివి ఉద్యోగం లేదు, ఏదో ప్రైవేట్గా జాబ్ చేసుకుంటా ఉన్నాడు.
మరి అంటే
పదివేలకంతా చేసినాడు పని కరోనా టైంలో, పదివేలకి చేసినాడు అంత చదువు చదివి. ఉద్యోగాలు ఉండాలమ్మా. ఇంట్లో మా ఇళ్ళలో పది మందికి ఒకరుదా చదువుతారు, ఆ ఒక్క మనిషికైనా ఉద్యోగం ఇవ్వాలి కదా, లేదు. అది పరిస్థితి. ఆ ఒక్క బిడ్డ చదివితే ఒక కుటుంబమే బతుకుతుంది కదా.
చదువు లేకపోతే పర్వాలేదు, అంత చదువు చదివి కూడా ఉద్యోగం లేదు.
నగరి నియోజకవర్గంలో తిరిగిన తర్వాత మాకర్థమైంది ఏంటంటే రోజా గారు ఈసారి ఓడిపోవటం కన్ఫామ్ అని తేలిపోయింది. పది మందితో మాట్లాడితే అందులో కేవలం ఒకరు లేదా ఇద్దరు మాత్రమే రోజా గారు గెలుస్తారు అని చెబుతున్నారు. ఇక మిగతా ఎనిమిది మంది కూడా ఈసారి రోజాగారు ఓడిపోతారని, భానుగారే గెలుస్తారని చెబుతున్నారు. సో దీన్ని బట్టి రోజాగారి ఓటమి కన్ఫామ్ అని aadhan గ్రౌండ్ రిపోర్ట్లో తేలింది. మరి మీకేమనిపిస్తుంది? మీరు నగరి ప్రాంతవాసులైతే మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.